యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాల్గొన్నారా. ఆలేరు నుండి కొలనుపాక మీదుగా సిద్దిపేటకు వెళ్తున్న బ్రిడ్జిని నాలుగు కోట్ల యాభై లక్షలతో ప్రారంభించారు. కొలనుపాక నుండి జైన్ మందిరం వరకు రోడ్డు విస్తరణ, సెంట్రల్ లైటింగ్ పనులను పద్దెనిమిది కోట్లతో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ప్రారంభించారు. అనంతరం జై భీం జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొని కొలనుపాక గ్రామంలోని గుండె బాలనర్సయ్య నర్సమ్మ నిరుపేద కుటుంబంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అందిస్తున్న సన్నబియ్యంతో భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మనకు జూన్లో వర్షాలు స్టార్ట్ అయితే పని అయిపోతుంది. దయచేసి నువ్వు అక్కడ ఒకటి నాలుగు మూడు నెలల నాలుగు నెలల కంప్లీట్ అయితే ఈ ఫ్లైఓవర్ నాలుగున్నర కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఫ్లైఓవరు అక్కడ బ్రిడ్జితో పాటు కొలనుపాక సంబంధించి నాలుగు లైన్ల రోడ్డు, మధ్యలో సెంట్రల్ లైటింగు, అక్కడి నుంచి అక్కడ టెంపుల్ అవతల దాకా కూడా ఫోర్ లైన్ తోటి అది పద్దెనిమిది కోట్లు, ఇది నాలుగున్నర కోట్లతోటి రెండు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రెండింటికి ఇవాళ పనులకు ముహూర్తం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆలేరులో ఆలేరు పెద్దకు పెద్ద గ్రామమైనటువంటి కొలనుపాక గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి, ముఖ్యంగా తెలంగాణలో మంచి ప్రసిద్ధి చెందినటువంటి జైన టెంపుల్ కానీ సోమేశ్వర టెంపుల్ పెద్ద ఎత్తున టూరిజం పర్యాటక కేంద్రంగా ఇక్కడ భక్తులకు రావడానికి రెండు బ్రిడ్జిలు, రెండు వాగులు చిన్నపాటి వర్షాలకే ఇటు చుట్టూ ఒక శ్రీలంక లెక్క నీళ్లు జమ అవుతాయి. చిన్నపాటి వర్షాలు వస్తే కూడా నాలుగు గ్రామాలు జలదిగ్బంధం ఉంటాయి. దానికి గౌరవ ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి నేతృత్వంలో ఇలా బ్రిడ్జిలు శాంక్షన్ చేసుకున్నాం. శాంక్షన్ అయినటువంటి బ్రిడ్జిలకు ఈ రోజు పనులు ప్రారంభిస్తున్నాం. ఇక్కడ డి గారు కానీ ఏఈ గారు కానీ అధికారులను కూడా పిలిచినాం. అందరు నాయకులను పిలిచి ఈ బ్రిడ్జిలు రెండు కూడా, ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి ఒకటి, అక్కడ ఊరు దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి కూడా నాలుగు నెలల్లో కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రెండు బ్రిడ్జిలు అయితే అక్కడ జైన్ టెంపుల్ కానీ అదేవిధంగా సోమేశ్వర టెంపుల్కి వచ్చే భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఈ గ్రామం చిన్నపాటి వర్షాలకే దిగ్బంధం అవుతుంది కాబట్టి వాటి నుంచి కాపాడిన వాళ్ళు అవుతారనే ఉద్దేశంతో రెండు బ్రిడ్జిలు శాంక్షన్ చేసి ఇవాళ పనులు ప్రారంభించడం చాలా సంతోషం. కొలనుపాకను అభివృద్ధి వైపులో ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ టూరిజం శాఖతో కూడా ఆ జైన్ టెంపుల్, అదేవిధంగా ఉన్నటువంటి సోమేశ్వర టెంపుల్ కూడా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి ఈ రెండు బ్రిడ్జిలు దోహదపడదు. కాబట్టి ఈ శాంక్షన్ చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకు, ప్రభుత్వానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ అతి తొందరలోనే ఈ రెండు బ్రిడ్జిలు కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ రోజే పనులు ప్రారంభించడం స్టార్ట్ చేసినాం.